కింద పడిపోయి అలసిపోయి కూర్చున్న చరణ్ని అడుగుతుంది పల్లవి, ఏంటండి ఏమైంది అనగానే, ఏమే అన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా అడగడం ఏమన్నా పద్ధతిగా ఉంది? నూట ఎనిమిది ప్రదక్షిణాలు నిన్ను ఎత్తుకొని గుడి చుట్టూ తిరిగాను, నా పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పు, అసలు నాకు వెన్నుపూస జారిపోయిందేమో అని భయంగా ఉంది, నడవగలుగుతానో లేదో అని కూడా టెన్షన్గా ఉంది అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటే, మీరు మరీ అండి ఆచారం పేరుతోని మీరు చేసింది లేదు కానీ నేను చేస్తే తప్పు వచ్చిందా అని చెప్పి అంటుంది పల్లవి. ఏమంటున్నావు అంటే బామ్మ ఫోన్ చేసి చెప్పలేదా, ఇది ఆచారం కాదా అని చెప్పి చరణ్ అడుగుతాడు. ఇక అక్కడే ఉన్న పంతులు గారు, బాబు మనం ఏదిస్తే అదే తిరిగి వస్తుంది అని చెప్పి అంటారు పంతులు గారు. పంతులు గారి మాటకు అర్థం ఏంటి? ఒసే పల్లవి చెప్పు, నిజం చెప్పు అని చెప్పి అడుగుతాడు చరణ్. అప్పుడు పల్లవి అంటుంది, అదే అండి మీరే కదా అన్నారు, బామ్మగారు చెప్పారు ఇంటి దగ్గర నుంచి గుడి దాకా చెప్పులు లేకుండా ఎండలో నడవాలి అని చెప్పి చెప్పారు కదా ఆచారం అని చెప్పి, అందుకే రివర్స్ అటాక్ ఇచ్చాను, నాకు తెలిసింది మీదంతా ప్లాన్ అని చెప్పి, అందుకే నూట ఎనిమిది ప్రదక్షిణాలు బామ్మగారేం చెప్పలేదు, నేనే ఇలా ఐడియా వేశాను మీ తిక్క కుదర్చాలని అని అంటుంది పల్లవి. ఒక్కసారిగా ఇక ఏంటి అని చెప్పి అంటాడు చరణ్. అయినా ఇంత పెద్ద అబద్ధమా అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు పల్లవి, మీరు చేస్తే తప్పు కాదు కానీ నేను చేస్తే తప్పు వచ్చిందా, మీరేం చేశారో నేను అదే ఇచ్చాను, సో ఫ్యూచర్లో ఇలాంటి పిచ్చి పిచ్చి ప్లాన్స్ వేసే ముందు కొంచెం ఆలోచించి వేయండి, ఎందుకంటే మీరు చేసిన తర్వాత నాకు ఎలాగో తెలుస్తుంది, ఆ తర్వాత రివర్స్ అటాక్ కూడా ఇలాగే సేమ్ సేమ్ అలాగే ఉంటుంది, ఏమాత్రం తగ్గకుండా అని చెప్పి అంటుంది పల్లవి. ఆ తర్వాత మొత్తానికైతే ఇంటికి చేరుకుంటారనమాట పల్లవి చరణ్. ఇక చరణ్ ఇంటికి వచ్చాక బెడ్ మీద ఇక అమ్మో నా నడుము విరిగిపోయింది విరిగిపోయింది అని చెప్పి అల్లాడిపోతూ ఉంటాడు నొప్పితోని. ఇక చుట్టూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు అక్కడ, అక్షిత, భువన, సుమలత, ఇటు బామ్మ, పల్లవి, చంటి, ప్రసాదరావు అందరూ ఉంటారు. అదేంట్రా గుడికి ఎంచక్కా వెళ్ళారు, వచ్చేటప్పుడు నడుము నొప్పి అని చెప్పి లేవలేను అని చెప్పి వెనుపు సిరిగిపోయిందని, ఇవన్నీ ఎందుకురా ఇలా ఎందుకైంది అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. నీకు నా పరిస్థితి తెలియదే బామ్మ, అంతా అదిగో దీనివల్లే అని చెప్పి పల్లవిని చూపిస్తూ ఉంటాడు. ఏంటమ్మా పల్లవి నీ గురించి నీ వల్లే అని చెప్పి అంటున్నాడు, అసలు ఏమైంది, ఏమైనా చేసావా ఏంటి అని చెప్పి అంటుంది సుమలత. ఇటు చంటి అంటాడు, అన్నయ్య కొంపతీసి ఏమన్నా ఎత్తకూడదేమని ఎత్తావా, అలా ఎందుకు సడన్గా పట్టేస్తుంది, ఊరికే ఏం పట్టదు కదా, ఏదో జరిగింది చెప్పన్నయ్యా అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. అసలు ఏం జరిగిందంటే అని చెప్పి చరణ్ మొత్తం చెప్తాడనమాట. ఇలా గుడికి వెళ్తే అక్కడ ఈ పల్లవియే చెప్పింది నూట ఎనిమిది ప్రదక్షిణాలు, అది కూడా ఎత్తుకొని తిప్పాలని. ఇక అలా తిప్పేసరికి ఇదిగో దాని మాటలు నమ్మాను, అదేమో బామ్మే చెప్పింది అని చెప్పి చెప్పేసరికి ఇది ఆచారం అని కూడా చెప్పింది. ఇక తప్పక ఎత్తుకొని తిప్పాను. ఇక ఎత్తుకున్నాక దింపిన తర్వాత ఇక చూసుకొని ఆ నడుము, ఇదిగో నా నడుము ఇరిగిపోయిందా దేవుడా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఏంటమ్మా పల్లవి ఇలాగా చేసేది అని చెప్పి అంటుంది సుమలత. మరి మీ అబ్బాయి చేసిన దానికి కూడా నేను ఇలాగే చేశాను, మీ అబ్బాయి ఏం తక్కువ తినలేదు అత్తయ్య గారు, తానేం చేశాడో కూడా చెప్పలేదు కదా, నేను చెప్తాను అని చెప్పి పల్లవి జరిగింది చెప్తుంది. మీ ఇంటి ఆచారం బామ్మగారు చెప్పారు అని చెప్పి ఇంటి దగ్గర నుంచి గుడి దాకా ఎండలో చెప్పులు లేకుండా నడిపించాడు, అది ఆచారం అని చెప్పి, అందుకే నేను అలా చేశాను, సరిపోయింది కదా అని చెప్పి అంటుంది పల్లవి. అయినా చరణ్ చేస్తే నువ్వు అలా చేస్తావా అని చెప్పి అంటుందన్నమాట అక్కడే ఉన్న భువన. అయినా నా పేరు చెప్పి అలా ఎందుకురా పల్లవితో నడిపించావు, అందుకే అది ఇలా చేసింది, పల్లవితో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, అది మంచికి మంచి చెడుకు చెడు అని చెప్పి అంటుంది బామ్మ. అంతేకాని దాన్ని తప్పనవా అని చెప్పి అంటుంది సుమలత. ముందు బావగారికి డాక్టర్ అవసరం ఉంది, డాక్టర్ని పిలుస్తాను అని చెప్పి ఇక అక్షిత చెప్పడంతో ఇక డాక్టర్ని తీసుకొస్తారనమాట. ఇక డాక్టర్ ఏమో చెక్ చేస్తూ ఉంటారు. ఏమైంది బాబు అనగానే నేను చెప్తాను అని చెప్పి పల్లవి జరిగింది చెప్తుంది. ఫస్ట్ ఇలాగా చరణ్ చేశాడు, ఇలాగ నేను చేశాను, ఇది ప్లాన్ ఇలా చేశాము అని చెప్పి జరిగింది మొత్తం చెప్తుంది. ఇక అప్పుడు డాక్టర్ అంటారు, చూసావా బాబు చరణ్, భార్యలతో పెట్టుకోకూడదు, వాళ్ళతో పెట్టుకుంటే మనమే అవుటు, ఎందుకు ఒక మెట్టు తగ్గుంటే ఇలాంటి నొప్పులు పట్టకుండా ఉంటాయి కదా అనగానే ఏంటి సార్ మీరు కూడా అని చెప్పి అంటాడు చరణ్. నిజమే బాబు నేను చెప్తుంది అని చెప్పి అంటాడనమాట డాక్టర్. సరే ఉండు బాబు బోర్ల తిరుగు చూస్తాను, టెస్ట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ చూస్తారనమాట. కొంచెం నడుములో నరం పట్టేసినట్టుంది, అయితే ఇక్కడ ఈ అబ్బాయికి అతి దగ్గరైన వాళ్ళు ఎవరు అని చెప్పి అనగానే సార్ నేనే సార్, ఫ్రెష్గా నా మెడలో తాళి కట్టాడు, నేనే తన భార్యని అని చెప్పి అంటుంది పల్లవి. అప్పుడు డాక్టర్ అంటారు, సో భార్య ఉంది కాబట్టి తనకన్నా దగ్గరైన వాళ్ళు ఇంకెవ్వరు ఉండరు, సో చూడమ్మా నేను ఒకటి చెప్తాను పద్ధతి, ఆ పద్ధతి అలా చేసామనుకో చెప్పినట్టుగా ఖచ్చితంగా తగ్గిపోతుంది. సో నువ్వు మాత్రమే చేయాలి. ఎలా చేయాలంటే నీ కాలి బొట్టన వేలుతోని మెల్లగా ఈపు మీద అలా కిందకి జార్చుతూ అలా అన్నావనుకో అక్కడ ఉన్న నరం సెట్ అయిపోతుంది, కిందకి జరిగిపోతుంది నొప్పి అని చెప్పి డాక్టర్ చెప్తారు. అలాగే సార్ అని చెప్పి అంటారనమాట పల్లవి. ఆ తర్వాత ఇక డాక్టర్ సరే అమ్మా నేను వెళ్తాను, నేను చెప్పింది చేసేసి తగ్గుతుంది అని చెప్పి, సరే అందరూ పదండి మనం అందరూ బయట వెయిట్ చేద్దాము, ఆ అమ్మాయి చూసుకుంటుంది, మనం ఆ అబ్బాయికి ఆ అమ్మాయి ఉంది కదా చూసుకుంటుంది పదండి అని చెప్పి అందరినీ బయటికి పంపిస్తాడనమాట. ఇక డాక్టర్ కూడా బయటకు వస్తాడు. అమ్మ నువ్వు కానివ్వు అని చెప్పి పల్లవిని రూమ్లో ఉంచేసి, మమ్మీ వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి చరణ్ ఆయన అలాగే అంటాడులే మీరు వెళ్ళండి అని చెప్పి పల్లవి అనడంతో అందరూ రూమ్లో నుంచి బయటకు వచ్చి బయట హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఏమండి మీరు బోర్లా తిరగండి అని చెప్పి పల్లవి అంటుంది. ఏమేమి వద్దే, ఆ డాక్టర్ ఏదో చెప్పాడులే కానీ వద్దు, అది తగ్గుతుంది ఎలాగోలా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, చెప్పిన మాట వినండి, మర్యాదగా బోర్లా తిరగండి, నేను మంచం ఎక్కుతున్నాను అని చెప్పి పల్లవి మంచం ఎక్కుతుంది. చెప్తే వినవేంటి అనగానే ముందు మీరు సైలెంట్గా ఉండి నేను చెప్పింది వినండి అని చెప్పి బోర్లా తిప్పిస్తుందనమాట. చరణ్ తిరుగుతాడు. ఇక మెల్లగా తన బొట్టను వేలుతోని ఇలా ఈపు మీద అలా కిందకి ఆ నరాన్ని జాపు జరుపుతూ అలా కిందకి సెట్ చేస్తుందనమాట పల్లవి. ఏంటి ఏం తగ్గిందో ఏంటో అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, చూడండి ఒకసారి ఇటు తిరిగి చూడండి తగ్గిపోయి ఉంటుంది అని చెప్పి పల్లవి అనడంతోని అవునా చూద్దాము అని చెప్పి చరణ్ ఇటు తిరిగి చూడగానే నిజంగానే నొప్పి తగ్గిపోతుంది. మమ్మీ నా నొప్పి తగ్గిపోయింది అని చెప్పి గబగబా హాల్కి పరిగెత్తుకుంటూ వస్తాడు చరణ్. చరణ్ వెనకాలే పల్లవి కూడా వస్తుంది. ఇక డాక్టర్ ఆ మాట విని, నేను చెప్పానా అమ్మాయి చేపడితే తగ్గుతుందని, సరే అయితే నేను వెళ్ళొస్తాను, చూడు బాబు ఇంకొకసారి ఇలా నొప్పి పట్టేసింది అనుకో నన్నేం పిలవాల్సిన అవసరం లేదు, నీ భార్యని నువ్వు ఒక్క మాట అడిగావంటే తనే తగ్గించేస్తుంది సరేనా అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. వదిన ఇలా చెయ్యి పడిందో లేదో చూసావా అన్నయ్య నీకు ఎలా తగ్గిందో అని చెప్పి చంటి అంటూ ఉంటే, ఏం కాదు అదేదో అట్లా అట్లా చేసింది తగ్గిపోయింది అంతే అని చెప్పి దానివల్ల ఏం కాదు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇటు బామ్మ కూడా అంటుంది, మొత్తానికి నీ చేయితోని అదే నీ బొటనవేలు కాలుతోని నా మనవడి నొప్పి అయితే తగ్గించేసావు అంతే, పల్లవి ఏది పట్టుకుంటే అది పర్ఫెక్ట్గా చేసేస్తుంది, అందుకే నాకు పల్లవి అంటే ఇష్టం అని చెప్పి అంటుంది బామ్మ. ఆ తర్వాత ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సుమలత, అక్షిత, భువన ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఆంటీ ఇది, ఆ పల్లవిని దెబ్బ కొడదాం అనుకుంటే ఏంటి అసలు ఇది, నాకేం అర్థం కావట్లేదు అనగానే ఇక సుమలత అంటుంది, నా కొడుకుని ఈ రకంగా అది ఇబ్బంది పెట్టింది, దాన్ని నేను వదులుతానా, ఇంకొక గట్టి ప్లాన్ వేస్తాను, ఈసారి అది తప్పించుకోలేదు అని చెప్పి అంటుంది సుమలత. ఆ తర్వాత ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇక ప్లాన్ చేస్తారనమాట. ఇక ప్లాన్ చేసిన ప్రకారంగా ఇక భువన కిందకొచ్చి, ఆంటీ ఆంటీ కాసేపట్లో పల్లవి రెడీ అయ్యి కిందకి రాబోతుంది కిచెన్లోకి వంట చేయడానికి, మనం ఈలోపు సర్దేయాలి అనగానే ఇక అక్షిత రెడీగా ఉంటుందన్నమాట. ఆ బొమ్మతోని స్టోర్ రూమ్లో కత్తి కత్తి పట్టుకున్న బొమ్మని తీసుకొచ్చి కరెక్ట్గా ఆ మెట్ల దగ్గర సెట్ చేసి పెడుతుందనమాట అక్షిత. ఇక సుమలత చెప్పడంతో ఇటు భువన ఏమో ఆయిల్ బాటిల్ తీసుకొచ్చి మెట్ల మీద ఆయిల్ వేసేస్తుంది. ఇక ఆయిల్ వేసేసి ఇక ఇటు అక్షిత అంటుంది, ఆంటీ ఈ బొమ్మని ఇక్కడ పెట్టాం కాబట్టి ఆయిల్ మీద కాలు వేసిన పల్లవి స్లిప్ అయిపోయి డైరెక్ట్గా వచ్చి బొమ్మ మీద ఉన్న కత్తి తన పొట్టలో గుచ్చుకుపోతుంది, ఇక ప్రాణం వదిలేస్తుంది ఆంటీ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ లోపల పల్లవి తన రూమ్ డోర్ తీసుకొని బయటకు వస్తున్న సౌండ్ వస్తుంది. పదండి పదండి మనం దాక్కొని చూద్దాం చూద్దాము చాటుగా అని చెప్పి అంటుకుంటారన్నమాట సుమలత, అక్షిత, భువన. ఇక మెల్లగా మెట్లు దిగి వస్తూ ఉంటుంది పల్లవి. ఇక తను చూసుకోకుండా దాని మీద మెట్ల మీద ఆయిల్ ఉంటుంది కదా, కాలు వేయడంతో స్లిప్ అయ్యి కరెక్ట్గా బొమ్మ మీద పడబోతూ ఉంటుందన్నమాట. పడుతుంది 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 కాసేపట్లో దాని ప్రాణం పోతుంది అని చెప్పి అలా భువన, అక్షిత, సుమలత చూస్తూ ఉంటే కరెక్ట్గా బొమ్మ మీద కత్తి మీద పడబోతున్న పల్లవిని పక్కకు లాగుతాడనమాట చరణ్. లాగేసరికి పక్కనే ఉన్న సోఫా మీద ఇద్దరు పడతారు, ఒకరి మీద ఒకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక చరణ్ లేస్తాడనమాట. ఇక పల్లవిని తిడుతూ ఉంటాడు. ఇక హాల్లోకి అక్షిత, భువన, సుమలత, బామ్మ, ప్రసాదరావు, చంటి అందరూ వస్తారు. ఏమైందిరా అని చెప్పి అసలు ఈ పల్లవికి బుద్ధుందా లేదా, అటు ఇటు చూసుకుంటూ అలా ఎలాగా కాస్తుంటే ఇప్పుడు ఏం జరిగేది, ఎంత పెద్ద ప్రమాదం తప్పింది అని చెప్పి అనగానే ఇక జరిగిందంతా చెప్తాడనమాట చరణ్. అమ్మో పొద్దున లేచిన వేళ విశేషం మంచిది అనుకుంటా, నీకేం కాలేదమ్మా పల్లవి, ఎంత పెద్ద గండం తప్పింది అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు చంటి అంటాడు, అన్నయ్య అసలు వదిన ఎటుంది, ఎటువైపు తిరుగుతుంది, ఎక్కడుంది అని చెప్పి నువ్వు ఒక కంట కనిపెట్టావు కాబట్టి సరిపోయింది, అసలు నీకు వదినంటే చాలా ఇష్టం అన్నయ్య, అలా నువ్వు చూసావు కాబట్టే కదా ఇప్పుడు నువ్వు కాపాడుకోగలిగావు, ఏదైనా నువ్వు పైకి ఇష్టం లేదు ఇష్టం లేదు అంటావు కానీ వదినంటే నీకు చాలా ఇష్టం అన్నయ్య అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. ఇక బామ్మ కూడా అంతేరా, మనుషులు కలిస్తే అంతే, అలా ఒకరి కోసం ఒకరు ఉంటారు వీళ్ళలాగా అని చెప్పి అంటూ ఉంది బామ్మ. ఏం సుమలత అనగానే అవును అవును అత్తయ్య గారు, వీళ్ళని చూస్తుంటే అనిపిస్తుంది అలాగే అని చెప్పి అంటుంది సుమలత. ఆ తర్వాత ఇక బామ్మ అమ్మ పల్లవి త్వరగా వంట చేయమ్మా ఆకలిస్తుంది అనగానే సరే అని చెప్పి పల్లవి వంట చేస్తుంది. ఇక ఆ తర్వాత డిన్నర్ కోసం అని చెప్పి అన్ని సర్దేస్తుంది. అందరూ భోజనానికి కూర్చుంటారనమాట. ఇక అప్పుడే బోనా డైనింగ్ టేబుల్కి దగ్గరికి రాబోతూ ఉంటే రండి గెస్ట్ గారు రండి కూర్చోండి అని చెప్పి పల్లవి అనడంతోని అప్పుడు సుమలత ఏంటి గెస్ట్ ఏంటి, తనేం గెస్ట్ కాదు ఈ ఇంటి మనిషి అని చెప్పి అనగానే అప్పుడు బామ్మ ఏ రకంగా అది ఈ ఇంటి మనిషే, నీ ఫ్రెండ్ కూతురు అంతే, అంతకుమించి నువ్వు ఇంట్లో ఉండమన్నావు అంతే, అంతకుమించి ఇంటికి ఏం కనెక్షన్ ఉంది, ఏం రిలేషన్ ఉంది, ఏమీ లేదు, అది గెస్టే అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇక సుమ సుమలత కోపంగా చూస్తూ ఉంటుంది పల్లవిని. ఆ తర్వాత ఇక భువన వచ్చి కూర్చుంటుంది. ఇక ప్రసాదరావు ఏమో ఏంటమ్మా ఇంకా చరణ్ రాలేదు భోజనానికి అనగానే ఇక పల్లవి పిలుస్తుంది ఏమండి ఏమండి అనుకుంటూ ఏంటి అని చెప్పి వస్తాడనమాట చరణ్. అదే భోజనానికండి అనగానే నాకు ఆకలిగా లేదు నేను తినను అని చెప్పి అంటాడు చరణ్. ఇక అప్పుడు మనసులో సుమలత అనుకుంటుంది వీడికి ఇది చేసిన వంట తినాలని లేదనుకుంటా అందుకే ఓ ఆకలిగా లేదు అంటున్నాడు అని సుమలత మనసులో అనుకుంటుంది. ఎందుకు ఆకలి లేదన్నయ్య నీకు, తినాలి కదా ఈ టైంకి అని చెప్పి అంటాడు చంటి. ఇక ఏంటండి రండి కూర్చోండి అని చెప్పి పల్లవి కూడా అంటుంది. ఇక అప్పుడు అంటాడనమాట చరణ్, చూడు పల్లవి నువ్వు చేసిన వంట నాకు తినాల్సిన ఇది లేదు, నేను తినను, నువ్వు చేసింది నేను ఏమీ తినను, నేను ఆర్డర్ పెట్టుకుంటాను అని చెప్పి అనగానే అదేంటమ్మా వాడు ఆర్డర్ పెట్టుకుంటా అంటున్నాడు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి అంటుంది, అయినా ఆయన తినను అని చెప్పి అన్నారు కానీ ఆర్డర్ పెట్టుకుంటా అన్నారు కదా మామయ్య, తినను అంటే బాధపడాలి, ఎలాగోలా తింటారు కదా, పోన్లే వదిలేయండి మీరు కానివ్వండి తినండి అని చెప్పి అంటుంది పల్లవి. ఇక చరణ్ వెళ్తూ వెళ్తూ నువ్వు ఏం చేసినా నేను తినను అని చెప్పి చరణ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు పల్లవి నేను ఏం చేసినా తినరా మీ పని చెప్తాను అని చెప్పి పల్లవి మనసులో అనుకుంటుంది. ఈ లోపల ఆర్డర్ పెట్టేసుకుంటాడు. ఇంటికి ఫుడ్ డెలివరీ బాయ్ వస్తాడనమాట. ఇక కాలింగ్ బెల్ కొట్టగానే పల్లవి వస్తుంది. చరణ్ ఆర్డర్ పెట్టుకున్నారండి ఫుడ్ కోసం అని చెప్పి డెలివరీ బాయ్ చెప్పడంతో ఆయన నా భర్త అండి, ఇదిగోండి డబ్బులు అనగానే ఆన్లైన్ పేమెంట్ వచ్చేసిందండి అని చెప్పి అంటాడు. పర్లేదు తీసుకో ఈ డబ్బులు అని చెప్పి పల్లవి ఇవ్వడంతో నీ thanks అండి అని చెప్పి డబ్బులు తీసుకొని అతను వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు చూసుకొని పల్లవి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాడనమాట చరణ్. చూస్తా నేను చేసింది తినవా, ఎలా తినవో నేను చూస్తాను, నీకు ఎలా బుద్ధి చెప్పిస్తానో చూస్తూ ఉండు అని చెప్పి పల్లవి అనుకుంటుంది మనసులో. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.